Telugu రాష్ట్రాల్లో ఎక్కడా లేని ఆఫర్స్ మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో. మీకు నచ్చిన మొబైల్ కొనండి. 30 లక్షల విలువైన 9 యూనికార్న్ బైకులు, 900 గిఫ్ట్స్ మీ సొంతం చేసుకోండి. కూపన్ ఉన్న ప్రతి ఒక్కరికి గిఫ్ట్స్.
దర్శి పట్టణంలోని అద్దంకి రోడ్డు వైపు గల సాయి చంద్రిక మొబైల్ షోరూం నిర్వాహకులు చిన్ని ఆధ్వర్యంలో వారి మొబైల్ షోరూంలో మొబైల్స్ కొనుగోలు చేసిన వారికి ప్రోత్సాహకంగా మెగా బహుమతిగా 1.5 లక్షల విలువ గల యూనికాన్ మోటార్ సైకిల్ ను ఏర్పాటు చేసి ఆదివారం రాత్రి దర్శిలో జరిగిన లక్కీ డ్రా నిర్వహించబడగా దర్శి తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ చేతుల మీదుగా డ్రా తీయగా కురిచేడు మండలం ఎన్ఎస్పి అగ్రహారానికి చెందిన ఆర్ మణికంఠ పేరు మీదుగా ఉన్నటువంటి 390 కూపన్ నెంబర్ను యూనికాన్ మోటార్ బైక్ వరించడం జరిగింది. లక్కీ డ్రాలోని యూనికాన్ మోటార్ బైక్ విజేతకు అందరూ శుభాకాంక్షలు తెలిపారు.
9, 8, గట్టిగా 8, 8. మీరు గట్టిగా చెప్తే నేను కౌంట్ డౌన్ తగ్గిస్తూ ఉంటా. 7, 6, 5, 5, 4, 4, 3, 2. సిద్ధమా? ఐదవ యూనికాన్ బైక్ విన్నర్ని ప్రకటిద్దామా? 2, 1. ఐదవ యూనికాన్ బైక్ విన్నర్ని ప్రకటించబోతున్నాం. గట్టిగా. కూపన్ నెంబర్ 390. ఐదవ యూనికాన్
కూపన్ 390.
390.
Are Manikanta, NSP Agraharam.